పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఇది ఒక్క సంవత్సరంలోనే క్వశ్చన్ మార్క్ వచ్చింది. దానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారే. ఆయన మీద ప్రజల్లో ఏ వ్యతిరేకత లేదు. ఇంకా ఉంటే పాజిటివ్నెస్, ఇంకా పాజిటివ్నెస్ ఇంకా పెరిగింది. గతంలో కన్నా కూడా ఇంకా పాజిటివ్నెస్ పెరిగింది ప్రజల్లో. నిస్వార్థంగా పనిచేసే నాయకుడని గతంలోనూ తెలుసు, ఇప్పుడు తెలుసు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా బాగా పనిచేస్తున్నాడు. సముద్రంలోకి కూడా వెళ్ళిపోయి సీజ్ the ship అని చెప్పి హడావిడి చేశాడు. సరే, సిన్సియర్గా పనిచేశాడు. సరే, సీజ్ the ship అయిందా అవలేదా పక్కన పెట్టేస్తే మొత్తానికి సిన్సియర్గా ఆ రైస్కి సంబంధించిన ఏదైతే ఘోటాలా ఉందో, స్కామ్ ఉందో దాన్ని బద్దలు కొట్టే ప్రయత్నం చేశాడు. అలాగే ఎక్కడో ఈ అరకు ఇలాంటి చోట్ల లోపల అడవుల్లోకి కూడా, కొండల్లోకి, గుట్టల్లోకి కూడా వెళ్ళిపోయి రోడ్లు లేని చోట రోడ్లు వేయించాడు. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయిస్తున్నాడు. సొంత డబ్బులతోటి అక్కడ గిరిజనులకి చెప్పులు ఇచ్చాడు. ఇలా చాలా చేస్తుంటాడు ఆయన. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా చేస్తుంటారు ఆయన. సో ఇవన్నీ కూడా బాగా పనిచేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు అనే ఇమేజ్ అయితే ఖచ్చితంగా వచ్చింది. సో దానివల్ల ఇతను ఎలా పనిచేస్తాడు, సినిమా యాక్టరు రాజకీయాల్లో ఏం పనిచేస్తాడులే అనుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు బాగా పనిచేస్తున్నాడు అన్నది అర్థమైంది. సో దీనివల్ల ఇంకా పాజిటివ్నెస్ పెరుగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు డేంజర్ జోన్లో ఉన్నాడు. జనసేన పార్టీ చాలా డేంజర్ జోన్లో ఉంది. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత. వీళ్ళు గెలిచిందే ఇరవై ఒక్క మంది. మొన్న కేకే సర్వే చేస్తే అందులో దాదాపు ఒక పది మంది పోతారని తెలిసింది, పది మంది ఓడిపోతారని తెలిసింది. నలుగురు అయితే ఖచ్చితంగా ఓడిపోతారు, పది మంది ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ పది మందిలో కొంతమంది తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళే ఉండొచ్చు, కొంతమంది ఒరిజినల్గా జనసేన వాళ్ళే ఉండొచ్చు. సో జనసేన పార్టీ మేము ఎక్కడా కూడా డబ్బులు తింటారు లాంటి రాజకీయాలు చెయ్యం, సిన్సియర్గా మంచి రాజకీయాలు చేస్తామని చెప్పి వచ్చి ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలందరి మీద కూడా కమిషన్ల ఆరోపణలు వస్తున్నాయి. జనసేన ఎమ్మె తెలుగుదేశం ఎమ్మెల్యే మీద ఎలాగో ఉన్నాయి, కానీ మేము క్లీన్ రాజకీయాలు చేస్తామని వచ్చిన జనసేన పార్టీ ఎమ్మెల్యేల మీద ఇప్పుడు కమిషన్ల విషయంలో దూరుతున్నారు, లిక్కర్ దాంట్లో లిక్కర్ షాపుల విషయంలో దూరుతున్నారు.
లిక్కర్కి సంబంధించిన షాపులు, ఈ చైన్ షాపులు ఏవైతే ఉన్నారో వాటిల్లో వీళ్ళు దూరుతున్నారు, ఇసుకలో దూరుతున్నారు, మద్యంలో దూరుతున్నారు, గనుల్లో దూరుతున్నారు, ఎక్కడ దొరికితే అక్కడ కమిషన్ వ్యవహారంలో జనసేన ఎమ్మెల్యేలు చాలా చోట్ల దూరుతున్నారు. సో డబ్బులు సంపాదించుకోవడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు చాలామంది జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది ఇప్పుడు బాగా జనంలోకి వస్తున్న సందర్భంలో ఆ ఎఫెక్ట్ అంటే అందరూ ఉన్నారని కాదు, కొంతమంది మీద ఖచ్చితంగా ఇవన్నీ ఆరోపణలన్నీ ఉన్నాయి. ఈ రిపోర్టు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఉంది. దీనికి తోడు అసలు పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గంలోనే ఈ ఇసుక దో దోచేయడాలు, తవ్వేయడాలు ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి ఒక పక్క వర్మ గారు రోజు మాట్లాడుతున్నారు. అది పవన్ కళ్యాణ్ గారికి అంటుతుందని కాదు, కానీ కింది స్థాయిలో ఉన్న జనసేన కేడర్కి సంబంధించిన వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఇన్వాల్వ్ అవుతున్నారు అనేది అక్కడ స్వయంగా వర్మ గారే చెప్తున్నారు. అంటే ఈ కూటమిలో వీళ్ళతో పాటు ఉండే ఆయనే చెప్తున్నాడు. సో యాతావాత ఇవన్నీ జనసేనకి చాలా పూర్తి వ్యతిరేకంగా మారే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇది కాకుండా ఏంటంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నేను ముఖ్యమంత్రిని కాదు, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, ఇంకో పదిహేను ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆయన నాయకత్వంలో మనం ఉండాలి, ఆయన కోసమే మనం పనిచేయాలి అని మాట్లాడడం ఏదైతే ఉందో ఇది ఆత్మహత్యా సదృశమైన విషయం రాజకీయాల్లో. ఆయన పైకి చూస్తేనేమో బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు, కరెక్ట్గా మాట్లాడుతున్నాడు ఈయన అని కొంతమందికి అనిపించవచ్చు, కానీ రాజకీయంగా ఆత్మహత్యా సదృశమైన మాటలు ఇవి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద స్థాయిలోకి వెళ్తాడు అన్న ఉద్దేశంతో కాపులందరూ ర్యాలీ అయ్యారు జనసేన వైపుకి. మొత్తం ఈ ఉభయ గోదావరి జిల్లాలో మాత్రమే కాకుండా, ఉత్తరాంధ్రలో మాత్రమే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులందరూ కూడా ర్యాలీ అయ్యారు. ఈసారి ర్యాలీ అయ్యి అక్కడ తెలుగుదేశం వాళ్ళు ఉంటే తెలుగుదేశం వాళ్ళకి వేశారు, జనసేన వాళ్ళు ఉంటే జనసేన కూటమి కోసం అని చెప్పి పూర్తి స్థాయిలో పనిచేశారు. సరే, ఏదో రోజు రాజకీయం మారిపోద్దా, మన పవన్ కళ్యాణ్ గారుని మన ముఖ్యమంత్రిగా చూడబోతామా అని చెప్పి వీళ్ళందరూ ఆశ. కానీ పవన్ కళ్యాణ్ గారే సరే ఈసారికి ఏదో ఛాన్స్ చంద్రబాబు నాయుడు గారు సీనియర్ అని చెప్పిస్తున్నాడు, సరే తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది కన్నా మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారని అందరూ ఆశపడ్డారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు, ఇంకో పదిహేను ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అని చెప్పడంతో ఇక కాపులు ఈయన వైపు ర్యాలీ అయ్యే అవకాశాలు మొత్తం మూకుమ్మడిగా ర్యాలీ అయ్యే అవకాశాలు తగ్గిపోతున్నాయి రాను రాను. ఎందుకంటే మనవాడు ముఖ్యమంత్రి అవుతాడంటే ర్యాలీ అవుతారు తప్ప ఎవడి కోసం ఎవరి కోసం మనం జెండాలు మోయాలంటే ఎక్కువ కాలం జరగదు. అది ఏదో ఒక ఎలక్షన్కి అది జరిగింది, ప్రతిసారి అది జరగదు.
కాబట్టి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోకపోతే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్తు ఏంటనేది డోలాయమానంలో పడుతుంది. అంటే ఆయన భవిష్యత్తుకి ఏం ఇబ్బంది లేదు, ఆయన ఆయన గెలుస్తాడు, ఎక్కడో కేంద్రంలోనో ఏదో అవన్నీ జరుగుతుంది. జనసేన జనసేన పార్టీ పరిస్థితి ఏంటనేది డౌట్లో పడిపోతుంది. సో అందువల్ల ఈయన మాటి మాటికి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అంటాం మానేయాలి. రెండోది, ఇంకా పవన్ కళ్యాణ్ మొత్తం జనసేనకిను తెలుగుదేశం పార్టీకి మధ్య కింద శ్రేణుల్లో ఎక్కడా కూడా పొసగట్లేదు, పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. జనసేనకి వ్యతిరేకంగా తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, తెలుగుదేశానికి వ్యతిరేకంగా జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఈ వ్యతిరేకత ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎవ్వరూ మాట్లాడద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదే పదే నోట్లు పంపిస్తున్నా కూడా, ఓపెన్గా నోట్లు పంపిస్తున్నా కూడా, ఆయన సంతకం పెట్టి లేకపోతే ఇంకోళ్ళ సంతకం పెట్టి పంపిస్తున్నా కూడా జనసేన లెటర్ హెడ్ మీద ఎవ్వరు మాట్లాడకండి, కూటమి వ్యతిరేకంగా, పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడద్దు అని చెప్తుంటే కూడా ఆ లెటర్కి వ్యతిరేకంగా కూడా విపరీతంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎంతసేపు మా నోరు మూయిస్తారేంటి మీరు? తెలుగుదేశం వాళ్ళు మన తిట్టిపోస్తున్నారు, వాళ్ళ నోరులు మోయించలేరు కానీ మన మా నోరులు మోయిస్తారు. మేము మేము నోరు మూసుకునే ఉన్నాం సంవత్సరాల తరబడి, నోరు మూసుకునే వైసీపీ అప్పుడు నోరు మూసుకునే ఉన్నాం, ఇప్పుడు నోరు మూసుకునే ఉండాల్సి వస్తుంది మేము. ఎట్లా ఎప్పుడు పడితే మొత్తం అంతా జీవితాంతం నోరు మూసుకుని ఉండటానికే మేము అని చెప్పి ఆ నోరు మూసుకుని ఉండండి అన్నదానికి కూడా వ్యతిరేకంగా ఇంకా మాట్లాడుతున్నారు. నోరు మూసుకోవడం అంటే మాట్లాడద్దని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడదు, మమ్మల్ని మా ఎంతసేపు మమ్మల్ని మాట్లాడుతుంటామంటే అవతల వాళ్ళని కంట్రోల్ చేయకుండా, నువ్వు తెలుగుదేశం వాళ్ళని కంట్రోల్ చేయకుండా, చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళి మాట్లాడకుండా ఎంతసేపు మమ్మల్ని మాట్లాడుతూ మమ్మల్ని మాట్లాడుతూ అంటామంటే లోకల్గా ఉన్న పరిస్థితులు ఏంటో మీకు తెలుసా? గతంలోనూ మేము కేసులు పెట్టించుకుని ఇప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు మా మీద కేసులు పెట్టి, లేదంటే వైసీపీల నుంచి వచ్చి తెలుగుదేశంలో జాయిన్ అయిన వాళ్ళు అప్పుడు మా మీద దాష్టికాలు చేసి ఇప్పుడు తెలుగుదేశంలో చేరి ఇప్పుడు మా మీద దాష్టికాలు చేస్తుంటే మేము ఎంతకాలం నోరు మూసుకుని ఉంటాం, ఎంతసేపు మేమే నోరు మూసుకుని ఉండాలా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మీద ఆ వ్యతిరేకంగా మాట్లాడు, పవన్ కళ్యాణ్ గారి వ్యతిరేకంగా, ఆ మాటలకు వ్యతిరేకంగా మేము అందుకు నోరు మూసుకుని ఉండాలి అని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇలాగే కనుక ఇంకా కొంతకాలం జరిగితే పూర్తి స్థాయిలో బరస్ట్ అయ్యే అవకాశం ఉంది. జనసేన కేడర్ అంతా కూడా పూర్తి స్థాయిలో బరస్ట్ అయ్యే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో బరస్ట్ అయితే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి పవన్ కళ్యాణ్ గారికి. వీలైనంత తొందరగా ఆయన వీటన్నిటినీ పరిష్కరించుకుని అయితే కేడర్ మొత్తాన్ని తెలుగుదేశం పార్టీ పార్టీని విమర్శించకుండా కనీసం మాట్లాడకుండా చేసుకోగలగాలి. లేదా రెండేళ్ళు మూడేళ్ళు చూసి బయటకు వచ్చి కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పనిచేయాలి. ఈ రెండు కనుక జరగకపోతే జనసేన కేడర్ మొత్తం కూడా డివైడ్ అయిపోయే ప్రమాదం ఉంది.
పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉంటుంది, కానీ తెలుగుదేశం పార్టీ మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో అది ఇంకెందుకు ఎంతో వెళ్తే కనుక ఎన్నాళ్ళు ఇక ఆ తెలుగుదేశం జెండాలు మనం మోయటమే తప్ప ఇంకా మనకి భవిష్యత్తు లేదు, పార్టీ పరంగా మనకి ఏ విధమైన భవిష్యత్తు లేదు, కార్యకర్తలుగా మనకి ఏ విధమైన రక్షణ లేదు, వైసీపీ ప్రభుత్వంలోనూ మనకు రక్షణ లేదు, కూటమి ప్రభుత్వంలోనూ మనకు రక్షణ లేదు. ఇలాంటప్పుడు ఎందుకు మనం ఈ రాజకీయాల్లో మనం కొనసాగటం, ఏదో తెలుగుదేశం వాళ్ళని పోగొట్టడానికో తెలుగుదేశం జెండాలు మోయడానికో మనం ఎందుకు పనిచేయాలని చెప్పి జనసేన కేడర్ అంతా కూడా సైలెంట్ అయిపోవడమా, పక్కకి తప్పుకోవడమా ఏదైనా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఈయన సనాతన ధర్మాన్ని పట్టుకున్నారు. ఆ సనాతన ధర్మాన్ని పట్టుకున్న దాని మీద పూర్తి స్థాయిలో నిలబడిన, పూర్తి స్థాయిలో బీజేపీ తోటి కలిసి పనిచేస్తూనే తన భవిష్యత్తు ఏంటి, కేంద్ర స్థాయిలో ఏదైనా నిర్ణయాలు తీసుకుని కేంద్ర స్థాయిలోకి వెళ్తే కొంతవరకు జనసేన కేడర్ కొంత కంట్రోల్ అవుతుంది తప్ప ఎంతసేపు ఈ ఉప ముఖ్యమంత్రిగా నుండి లేదంటే వేరే పార్టీల కన్నా మనమే తక్కువలో ఉండాలి అని చెప్పి మాట్లాడుతుంటే మాత్రం ఎక్కువ కాలం ఈ రాజకీయం అయితే సాగే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే జనసేన కేడరు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడో టాప్లో చూడాలనుకుంటున్నారు. ఆ స్థాయికి మీరు రీచ్ అవుతారు అనుకున్నప్పుడే మీతోటి కలిసి పనిచేస్తారు. మీరు ఎప్పటికీ ఇంకా ఆ స్థాయికి వెళ్ళరు, మీరు ప్రయత్నం చేయరు అంటే కనుక అసలు ఇంకెందుకు లేని సైలెంట్ అయిపోతారు. నిరాశ నిరాశతోటి సైలెంట్ అయిపోతుంది మొత్తం కేడర్ అంతా కూడా. అది జనసేన పార్టీకి చాలా పెద్ద దెబ్బ కొట్టే అవకాశం ఉంది వచ్చే ఎన్నికల్లో. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకోవాల్సిన పరిస్థితులు రాబోయే రోజుల్లో, రాబోయే ఒక సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారు కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేనే ముఖ్యమంత్రి అంటామా, లేదంటే ఏం చేయడం, అసలు కూటమిలోంచి బయటికి రావడమా, ఏదో ఒకటి చేస్తేనే తప్ప జనసేన మాత్రం ఎదిగే ఎదగడం కాదు కదా, ఇంకా మొత్తం కుచించుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసిన కమ్యూనిస్టుల పరిస్థితి ఏమైపోయిందో అందరూ చూశారు. లాంగ్ రన్లో ఎప్పుడైనా సరే ఇలాంటి కూటమిల్లో అలాగే కంటిన్యూ అయితే కనుక సెకండరీ గ్రేడ్ స్థాయిలో ఉన్న పార్టీలు పూర్తిగా కుచించుకుపోతాయి. ఇది చరిత్ర చెప్తున్న సత్యం. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు రాధా గనక ఒకటైతే, ఎందుకంటే రాధా అసంతృప్తితో ఉన్నాడు తెలుగుదేశం పార్టీ మీద, అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఎటుతిరిగి తెలుగుదేశం పార్టీ అంటే వ్యతిరేకంగానే ఉంటారు కాబట్టి అలాగని చెప్పి ముద్రగడ పద్మనాభం గారికి వైసీపీలో కూడా పెద్దగా ప్రాధాన్యత దక్కట్ల. సో ఈ సందర్భంలో రాధా కానీ ముద్రగడ పద్మనాభం వీళ్ళిద్దరు కనుక ఒకటైతే కాపు ఓటింగ్ టోటల్గా చీలిపోయే అవకాశం ఉంది. అంటే ముఖ్యమంత్రిగా నేను ఉంటాను అని పవన్ కళ్యాణ్ గారు అంటే చేయలేదు, కానీ ముఖ్యమంత్రిగా నేను ఎప్పటికీ ఉండను, ఇంకో పదిహేను ఏళ్ళ తర్వాత కూడా అప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారే నేను ఉప ముఖ్యమంత్రి నేను మంత్రి అనే దాంతో నేను సరిపెట్టుకుంటా అంటే మాత్రం కాపు ఓటింగ్ రెండుగా చీలిపోతుంది. ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారు రాధా కనుక ఒకటైతే అడ్డంగా చీలిపోతుంది కాపు ఓటింగ్. ఇందులో ఏం డౌట్ అక్కల. కొంతమందికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో అబ్బబ్బే ఏమీ చేయలేదు అనొచ్చు, కానీ ప్రాక్టికాలిటీ వేరేగా ఉంటుంది. సో ఇన్ని ఇబ్బందులు పవన్ కళ్యాణ్ గారి చుట్టుముడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇందులో మొత్తానికి చేయవలసిందంటే ఒకటే ఒకటి, నేనే ముఖ్యమంత్రిని అని చెప్పగలిగితే, లేదంటే కేంద్ర స్థాయిలోకి వెళ్ళి మొత్తం మనం దేశం అంతా మనం రాజకీయం చేయబోతున్నాం, కే మొత్తం దేశం స్థాయిలో మన జనసేన వెళ్ళబోతుంది అని చెప్తే అదైనా ఓకే, లేదంటే నేనే ముఖ్యమంత్రిని అని ఏపీలో చెప్పగలిగినా ఓకే. ఈ రెండిట్లో ఏది జరగకపోయినా నేను ఇలాగే ఉంటాను, రాష్ట్ర స్థాయిలోనే ఉంటాను, అది కూడా ముఖ్యమంత్రి ఎప్పటికీ పదిహేను ఏళ్ళ తర్వాత కూడా నేను ముఖ్యమంత్రి అవను, చంద్రబాబు నాయుడు గారి కిందే పనిచేస్తానంటే మాత్రం జనసేన కేడర్ రాబోయే రోజుల్లో అనేక రకాల కారణాలతో రకరకాలుగా చీలిపోయే అవకాశం ఉంది. జాగ్రత్త పడాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీదే ఉంది. పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్త పడతారా పడరా, ప్రాక్టికల్గా ఏం జరుగుతుందని ఆయన గమనిస్తారా గమనించరా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అభ్యర్థి కానీ లేదంటే కేంద్ర స్థాయిలోకి కానీ వెళ్ళాలని మీరు అనుకుంటున్నారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఇలాగే ముఖ్య ఉప ముఖ్యమంత్రి లేదా మంత్రి లేదా ఎమ్మెల్యే కానీ మాత్రమే ఉండిపోయినా కూడా మాకు పర్వాలేదు అని మీరు అనుకుంటున్నారా? మీరు అనుకోవడం కాదు, జనసేన మొత్తం అనుకుంటుందా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ అనుకుంటారా అనేది మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.